Welcome T V today news. మీడియాతో పవన్ కళ్యాణ్ కామెంట్స్. రెండు బ్లాక్లకు మాత్రమే తొంభై కోట్లు ఒకదానికి, డెబ్బై కోట్లు ఒకదానికి ఖర్చు చేశారు. ఏడు బ్లాకులకి నాలుగు మాత్రమే కట్టడం జరిగింది. నాలుగు వందల యాభై నాలుగు కోట్లతో నాలుగు బ్లాకులు ఖర్చు చేశారు. గతంలో మమ్మల్ని రానివ్వలేదు, ఎన్నో అడ్డంకులు సృష్టించారు. గతంలో రిసార్ట్స్ ఉన్నప్పుడు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం ఉండేది. ప్రస్తుతం కేవలం కరెంటు బిల్లు సంవత్సరానికి పదిహేను లక్షలు అవుతుంది. మిగతా వాటి కోసం ఇంకా మాట్లాడనవసరం లేదు. ఇప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. లోపల పెచ్చులు ఊడిపోతున్నాయి, కొన్ని చోట్ల లీకేజ్ అవుతుంది. ఆయన నివాసం ఉండడానికి కట్టారు, కానీ మనం దీనిని టూరిజం కింద ఎలా చేయాలనేది ఆలోచిస్తున్నాం. మేజర్గా ఈ నిర్మాణాన్ని ఎలా ఉపయోగించాలో ఆలోచన చేస్తున్నాం. ముందుగా దీనిని ప్లాన్ చేయించాలి. రివ్యూ మీటింగ్లో పవన్ కళ్యాణ్ కామెంట్స్. పర్యావరణం దెబ్బతిన్నది. మూడు వందల యాభై నాలుగు కోట్లతో నాలుగు బ్లాకులు మాత్రమే కట్టారు. రుషికొండపై కేబినెట్లో అనేక సార్లు మాట్లాడడం జరిగింది. దీనిపై ఒక రిజల్యూషన్ తీసుకోవాలి. సింగపూర్లో ఎలా ఆదాయం ఉంటుందో అలా దీనిని తయారు చేయాలి. దీనిపై ఆదాయం ఎలా సమకూర్చాలో ఆలోచన చేయాలి. వైజాగ్ను డెస్టినేషన్గా చేయాలి. రుషికొండ ప్యాలెస్ను ఏం చేయాలనేది ముఖ్యమంత్రికి మనం సమర్పించాలి. ఒక ప్రైవేటు వ్యక్తి దీనిపై ఆదాయం పెడితే ఎంతగా పెరుగుతుందో దానికి అనుగుణంగా ఆలోచించాలి.
ఓయ్ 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 మేము మేము రాము సార్. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు చూడండి ఫ్రేమ్లోకి.
ఇది ఇప్పుడే పంపించాం.
హలో సార్,
అలా అలా మన
హలో,
దీన్ని కాన్ఫరెన్స్ ఇందాక మాట్లాడాం. మన టోటల్ janasena
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు చూడు.
టోటల్ janasena
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు చూడు.
janasena శాసనసభ్యులందరితో కూర్చొని మొత్తం అన్ని పర్యవేక్షించాం, చూసాం. లోపల చూస్తే అంటే అంటే ప్రాబ్లం ఏముందంటే కొత్త అది చాలా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెట్టి కట్టారు. అరవై తొమ్మిది ఎకరాల్లో ఏడు బ్లాకుల్లో ఏడు started with seven blocks seven blocks నిర్మి నిర్మాణానికి వాళ్ళు చేశారు. అది కూడా ఏం చేశారంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ జీవోలో ఏముందంటే existence I mean develop redevelopment of existence resort, that's how they have raise the bill. దాంట్లో రెండు బ్లాకులే పెట్టారు. ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్లో సెవెన్ బ్లాక్స్లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన, ఇంకో దానికి డెబ్బై పైన, టూ ఫేజెస్లో ఇంతే. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ ప్లాన్ చేశారు. కట్టేటప్పటికి అది ఆ సెవెన్ బ్లాక్స్కే పూర్తి చేయాలి. నా నాలుగు బ్లాకులకి అంటే మనం చూస్తే నాలుగు అంటే నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు, residential block is one, C M O office is one, ఇవన్నీ కూర్చొని అలాగా వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాకులే కట్టారు. ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ యాభై మూడు కోట్లు. సో రెండో కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్లు పై చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్. అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతుంది అనుకోండి. కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. Not even for the entire seven blocks, it is only four blocks. నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని గత కాలంలో రానివ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఒక డ్యామేజ్ జరిగిపోయింది. ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు టూరిజం ప్రభు మన శాఖకి ఆదాయం ఏడు కోట్లు ఉండేది. సో ఏడు కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం నాలుగు వందల యాభై మూడు కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయ మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండా జస్ట్ అది లైట్ లేసి అప్పుడప్పుడు ఏసీలు ఆన్ చేయడానికి ఉట్టినే జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పని చేస్తున్నది సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి ఒక కోటి రూపాయల పైన కోటి పదిహేను లక్షలు అవుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఈ మెయింటెనెన్స్కి వీటికి కోటిన్నర అవుతుంది జస్ట్ మేయర్ మెయింటెనెన్స్. ఇదివరకు ఏడు కోట్ల ఆదాయం ఉంది. ఇప్పుడు మేము అన్నీ చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే ఇప్పుడు దాకా అది వాళ్ళు డ్యామేజ్ చేశారు, ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు, టబ్బు ఇవన్నీ ఇంకా అయిపోయినాయి, ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం నుంచి మేము పిఎస్సి చైర్మన్ మన సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారితో, టూరిజం శాఖ మంత్రివర్యులతో అందరితో కూర్చున్నప్పుడు, మేము అంటే janasena సభ్యులతో కూర్చున్నప్పుడు, భరోసా శాఖ సభ్యులతో కూర్చున్నప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, తొలచాల్సిన కొండ తొలిచేశారు, పాడు చేశారు. ఓకే, వీటన్నిటిని మించి ఇంక ఇప్పుడు మన ముందు ఏముందంటే దీన్ని how well we can utilize. నాలుగు వందల ఏం చెప్పి ఎలా పెట్టాలి, చాలాసార్లు అనేక మార్లు మేము క్యాబినెట్ మీటింగ్ చర్చించాం. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఎలా చేయాలనేది పాపం ఆయన అందరిని అడుగుతూ ఉన్నారు. సో మేము ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పర్యటన ద్వారా ఫస్ట్ మేము అసలు ఏం చేయాలనేది మాకు ఇది ఇండివిజువల్, ఇది కుటుంబ ప్రభుత్వం కాబట్టి janasena పార్టీ తరపు నుంచి what is our అనేది చ- అంటే what is our view అనటానికి మనం ఇక్కడి నుంచి మంగళగిరిలో కూర్చోనో లేదంటే ఇంకా ఇంకో ఊళ్ళో కూర్చొని చేయడం, ఇది ప్రత్యక్షంగా ఒకసారి ఫీల్డ్ విజిట్ చేస్తే వచ్చే ఆ, పరిష్కారం వేరు ఉంటుంది. సో లోపలికి వెళ్ళి కూర్చొని మేము చూస్తున్నప్పుడు పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి. ఆ సీఎంఓ ఆఫీస్ బ్లాక్లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరు పేషీలో కూర్చునే ఆ పైకప్పు పడిపోయింది, నీళ్లు లీక్ అవుతున్నాయి. ఇది రెండు చేయాలి. ఒకటి బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి, అదే అదొకటి చర్చించాం. రెండు, అసలు దీన్ని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి. మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది, అది వాళ్ళ ఆ, ముఖ్యమంత్రి కార్యాలయం కింద, వాళ్ళ నివాసం కింద, వారి కుటుంబ నివాసం కింద పెట్టారు. మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయం, ఇది ఇది ఆ, టూరిజం శాఖ ప్రాపర్టీ, ఇది it should remain as Andhra Pradesh government ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక. That's what ఒక కోర్ రెజల్యూషన్ తీసుకున్నాం. కోటి రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం ఒక రూపాయి ఆదాయం రావాలనుకుంటాం. దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కనీసం ముందస్తుగా ఏం చేయాలి, అసలు బ్రేక్ ఈవెన్ ఎప్పుడు అవుద్ది, ఇది ఆదాయం ఎప్పుడు మారుతుంది అనేది ఏం చెప్పారంటే మన మైస్ అనేది ఒక యాక్రోనిమ్ చెప్పారు. అదేంటి MICE acronym?
Meetings, incentives,
Meetings meetings incentives, exhibition and conference, అంతేనా?
con conference అంతే sir. Conference,
ఆ, ఇది ఏంటంటే Dubai is a MICE destination అంటారు. అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్కి కానీ, లేదంటే క- ఏదైనా పెట్టుబడులు పెట్టాలని ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ, లేదంటే కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ప్లేస్, కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి, లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కూడా Destination marriage వీటన్నిటికీ ఉంటుంది.
marriage, destination marriage.
దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెంట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుందని కోరిక. అలా కాకుండా మనం నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా అందరూ అంటే నేను నేను మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే, మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే, it is not about footfall. మన టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తుంది రోజుకి, అది జనం వస్తుంటారు వెళ్తుంటారు గోల ఉంటుంది తప్ప ఈ నాలుగు వందల యాభై అంటే నేను ప్రభుత్వం should think like proper business. నేను టూరిజం శాఖ కూడా అదే చెప్పాను, మీరు నాలుగు వందల యాభై మూడు కోట్లు ప్రజాధనం పెడితే నాలుగు వందల యాభై మూడు కోట్లు ఎప్పుడు బ్రేక్ ఇన్ అవుతే అది ఎప్పుడు ఆదాయం వస్తుంది ప్రభుత్వం నుంచి తీయడం కాకుండా. అందుకని దీన్ని డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని లేదంటే అన్ని కలిపి అని ఈవెంట్ చేయాలి, దీని మీద కూర్చోబెట్టి ఇమ్మీడియట్గా దీన్ని ఈ ఈ వింటర్ లోపు దీన్ని ఒక నిర్ణయం తీసుకుని, నాకు ఎందుకంటే నాకు ఈ ఈ టెండర్స్ ఎలా చేస్తారో నాకు తెలియదు, హూ అయినా నాకు అవగాహన లేదు కాబట్టి దాని మీద అందరం కూర్చొని చర్చించమని చెప్పాను. ఇది మేము ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మా రెజల్యూషన్ తెలియజేస్తాం వారికి. ఎందుకంటే వాళ్ళు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ఏమంటారంటే చాలాసార్లు మీరు ఏదైనా ఒక ప్రపోజల్ తోటి ఒక సలహాతో రండి మేము తీసుకెళ్తామని అనేక పర్యాలు క్యాబినెట్ మీటింగ్ చెప్పారు. సో దాంట్లో ప్రభుత్వం janasena ప్రపోజల్గా దీన్ని ఎలా చూస్తున్నాం అనేది వారికి తెలియజేస్తాం. అలాగే మనోహర్ గారు మన సూచన ఏంటంటే దుర్గేష్ గారికి కూడా వెంటనే మాట్లాడుతుండగా ముందు వెంటనే దీన్ని మెయింటెనెన్స్ చేయించండి. ఎందుకంటే దుమ్ము పట్టేస్తున్నాయి, ఒక ఆల్మోస్ట్ ఒక పావు ఇంచు దుమ్ము ఉంది. సో వెంటనే క్లీన్ చేయించిన ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకని కొంచెం దీన్ని ప్రొటెక్ట్ చేయడం, దీన్ని కేర్ తీసుకోవడం అనేది. Thank you.
కొంతలో.